అందరి కళ్ళు ఆ పెళ్లిపైనే. ఏడు తరాలు ముందుకు వెనక్కు చెప్పుకునేలా జరిగిన పెళ్లి అదే అనంతపురంలో జరిగిన అమిలినేని మరియు ముత్తినేని వారి పెళ్లి. మాటల్లో వర్ణించలేని, చూస్తే తప్ప చెప్పడానికి కూడా అంతు చిక్కని పెళ్లికి లక్ష మందికి పైగా జనాలు హాజరై ఉంటారని అందరూ అంచనాలు వేసుకున్నారు. kalyanadurgam MLA AMILINENI SURENDRA BABU కూతురు అమిలినేని చరిత, ముత్తినేని రాజగోపాల్ తనయుడు రాహుల్ ఆదిత్య పెళ్లి అనంతపురంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వివాహానికి లక్ష మందికి పైగా ప్రజలు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. బాహుబలి సినిమా సెట్టింగ్ తలపించేలా పెళ్లి వేదిక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పెళ్లి కోసం భారీ స్థాయిలో భారీ వేదిక కూడా నిర్మించడం రాష్ట్ర స్థాయిలోనే ఇదే ప్రథమమని అందరూ చర్చించుకుంటున్నారు. పెళ్లికి Nara lokesh పాటు కేంద్ర రాష్ట్ర మంత్రులు రావడంతో పెళ్లికి భారీ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారు. వచ్చిన వారందరికీ ఏమాత్రం తక్కువ కాకుండా సౌకర్యాలు కల్పించడంలో పెళ్లివారు శభాష్ అనిపించుకున్నారు. కళ్ళు చెదిరేలా సెట్టింగ్స్ వేయడంతో వేలాది మంది ప్రజలు సుదూర ప్రాంతాల నుంచి కూడా తరలివచ్చి సెల్ఫీలు, ఫోటోలు ఆ సెట్ల వద్ద తీసుకునేందుకు పోటీ పడ్డారు. పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు ఈ వివాహ వేడుకకు హాజరయ్యారు. ఇంతటి భారీ స్థాయిలో కనీ విని ఎరుగని రీతిలో జరిగిన ఈ పెళ్లికి దిష్టి తగలకుండా ఉంటుందా? మరి దిష్టి తగలకుండా AMILINENI SURENDRA BABU ఏం చేశారో తెలుసా? ఈ పెళ్లికి దిష్టి తగలకుండా ఉండేందుకు, అలాగే ఎలాంటి అవాంఛనీయ అవాంతరాలు జరగకుండా ఉండేందుకు ప్రత్యేక పూజలు జరిపించారు. వేదిక ప్రాంగణంలోనే ఓ చోట ప్రత్యేకంగా అమ్మవార్ల సెట్ వేయించి శ్రీచక్ర పూజలు చేయించారు.
రాకేష్ గారు ఒక్కడే వస్తే అయిపోతుంది. ఫోన్ చేయప, నువ్వు చేయి, నువ్వు ఫోన్ చేస్తారేమో. శ్రీమాత్రే నమః. ఎంతో వైభవోపేతంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి AMILINENI SURENDRA BABU గారి యొక్క కుమా కుమార్తె, అలాగే ముత్తినేని రాజగోపాల్ గారి యొక్క కుమారుడైనటువంటి రాహుల్ ఆదిత్య శ్రీచరితల వివాహ వయో వేడుకలో భాగంగా ముందు రోజు సాయంకాలం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి జగదంబ అయినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా సజావుగా సంతోషంగా జరగాలని చెప్పి ఎటువంటి అపశృతులు దొల్లకుండా అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని పెద్దలు చెప్తారు కాబట్టి ఆ వాక్యాన్ని అనుసరించి అమ్మవారి అనుగ్రహంతో కార్యక్రమం అంతా కూడా ఇబ్బందులు లేకుండా, అంటే ముఖ్యంగా ఎటువంటి ప్రమాదాలు అవి సంభవించకుండా అంతా కూడా బాగా జరిగిపోవాలని చెప్పి శ్రీచక్ర నగర మహాసామ్రాజ్ఞి అయినటువంటి అమ్మవారికి, రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీచక్రంతో శ్రీచక్రార్చన చేయడం జరిగింది.
Segments people, please take.